శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 159వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో విదురుడు పంపించినటువంటి ఖనకుడు అనేటువంటి వ్యక్తి పాండవులకి సొరంగ మార్గాన్ని తవ్వుతానని చెప్పి ఆ మార్గం చేయటం కోసం పాండవుల దగ్గరికి రావటం, ఆ పని ప్రారంభించడం జరుగుతుంది. ఈ అధ్యాయంలో ఆ ఖనకుడి యొక్క పరిచయము, పాండవులు ధర్మరాజు ఎలా మాట్లాడాడు ఖనకుడితో అనేటువంటిదంతా కూడా మనం చూద్దాం. ముందుగా దైవ ప్రార్థన చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఖనకేన సురంగకరణం అనేటువంటి 159వ అధ్యాయం. ఇందులో ఇతను ఎవరో కాదు, సాక్షాత్తు స్వయంగా విదురుడి యొక్క మంత్రే. విదురుని యొక్క మంత్రి, అందులో కూడా సొరంగ మార్గములు మొదలైనవి చేయటంలో నిపుణుడైనటువంటి వాడు, చాలా ఆప్తుడైనటువంటి వాడు, నమ్మకస్తుడైనటువంటి వాడిని పంపించాలి ఇలాంటి పనులు. వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తూ విదురస్య సుహృత్ అన్నాడు. ఇక్కడ సుహృత్ అంటేనే స్నేహితుడు అన్నాడు. విదురుడికి బాగా కావలసినటువంటి వాడు, స్నేహితుడైనటువంటి వాడు ఈ ఖనకుడు. విదురస్య సుహృత్ కశ్చిత్ ఖనక కుశల క్వచిత్ వివిక్తే పాండవాన్ రాజన్ ఇదం వచనమబ్రవీత్. విదురుని యొక్క స్నేహితుడైనటువంటి ఖనకుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు కుశల క్వచిత్, క్వచిత్ కుశల అంటే ఒకానొక నేర్పరి అయినటువంటి వాడు. ఇలాంటి సొరంగ మార్గములు తవ్వటంలో కానీ లేకపోతే ఏదైనా నిర్మాణాలలో కానీ నేర్పరి అయినటువంటి వాడు. వివిక్తే పాండవాన్ రాజన్ ఇదం వచనం అబ్రవీత్. పాండవుల దగ్గరికి వచ్చి వచనం అబ్రవీత్ ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
అయ్యా నేను ఇట్లా విదురుడి చేత పంపించబడినటువంటి వాణ్ణి. ప్రహితో విదురేణాస్మి ఖనకః కుశలో హ్యహం. అహం ఖనక కుశల, తవ్వటంలో నేర్పలేనటువంటి వాణ్ణి నేను, విదురుని చేత పంపించబడినటువంటి వాణ్ణి నేను. పాండవానాం ప్రియం కార్యం ఇది కిం కరవాణి వహ. పాండవులకి ప్రియం చేయడం కోసం అని చెప్పి నన్ను మీ దగ్గరికి పంపించడం జరిగింది విదురుడు. కాబట్టి కిం కార్యం కరవాణి వహ, మీకు ఏ కార్యాన్ని చేసి పెట్టమంటారో చెప్పండి, సెలవు ఇవ్వండి, నేను చేసి పెడతాను, మీకు ఏది కావాలంటే అది చేసి పెడతాను అని. ప్రచ్ఛన్నం విదురేణోక్తం ప్రియం యన్మ్లేచ్ఛ భాషయా త్వయా చ తత్తథేత్యుక్తం ఏతద్విశ్వాస కారణం. ఎవరో ఒకడు వచ్చేసి నేను విదురుడి చేత పంపించబడ్డాను అంటే నమ్మేస్తాడా పాండురాజు? పాండవుల్లో పెద్దవాడైనటువంటి యుధిష్ఠిరుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించేటువంటి వాడు. కాబట్టి ఎవరో వచ్చి నేను విదురుడి చేత పంపించబడ్డాను కాబట్టి మీకేం కావాలి, నేను తవ్వుతాను, లేకపోతే మీ ఇంట్లో ఉంటానని చెప్పంటే దానికి ఏదో ఒక ఆధారం ఉండాలి కదా అని చెప్పంటే దానికి ఆధారమే ఇక్కడ ఖనకుడు చెప్తున్నాడు అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రచ్ఛన్నం విదురేణోక్తం, విదురుడి చేత ఉక్తం, ఉక్తం అంటే పలకబడినటువంటి, ప్రచ్ఛన్నంగా పలకబడినటువంటి, రహస్యంగా స్ట్రైట్గా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా నీతో ఒక విషయం చెప్పాడయ్యా. అది కూడా ఎలా చెప్పాడు? మ్లేచ్ఛ భాషయా అన్నాడు ఇక్కడ. మ్లేచ్ఛ భాషయ, మామూలు భాష కూడా కాదు, మ్లేచ్ఛులు మాట్లాడేటువంటి పామర భాషలో, విదేశీయులు మాట్లాడేటువంటి విధంగా, పామర జనానికి అర్థమయ్యేటువంటి విధంగా మాట్లాడినటువంటి ఒక భాషలో నీకు రహస్యంగా ఒక మాట చెప్పాడు ఇండైరెక్ట్ గా. ఏం మాట చెప్పాడు అనేది ఇక్కడ ఈయన చెప్పట్ల, కానీ ధర్మరాజు ఆ మాటకి విదురుడు చెప్పినటువంటి మ్లేచ్ఛ భాషలో చెప్పిన దానికి సమాధానంగా నువ్వేమన్నావు అనేటువంటిది మాత్రం ఒక క్లూ ఇచ్చాడు. త్వయాచ తథేత్యుక్తం, త్వయా అంటే నీ చేత మాత్రం ఒక సమాధానం చెప్పబడింది. ఆ సమాధానం ఏమిటంటే తథేతి ఉక్తం, అలాగే జ్ఞాతం అర్థమైంది అని మాత్రం చెప్పావు, ఇది చాలు కదా నేను విదురుడి యొక్క మనిషిని గుర్తుపెట్టడానికి అన్నాడు. త్వయాచ తత్తథేత్యుక్తం ఏతద్విశ్వాస కారణం, విశ్వాస కారణం, ఇది నేను విదురుడి యొక్క మనిషి అని నమ్మించడానికి మాత్రమే చెప్తున్న మాట అయ్యా అని చెప్పి చెప్పాడు. అంటే దీన్నే కోడ్ లాంగ్వేజ్ అంటారు, సీక్రెట్ లాంగ్వేజ్. నేను విదురుడి యొక్క మనిషిని చెప్పడానికి విదురుడు అక్కడ ఏదో ఒకటి మాట చెప్పి రావాలి, అది విదురుడికి ధర్మరాజుకి మాత్రమే తెలిసిందై ఉండాలి. ఇప్పుడు ఈ వ్యక్తికి తెలిసింది ఏమిటి అంటే ధర్మరాజు తథేతి ఇది ఉక్త, నువ్వు సరే అన్నావు అని చెప్పి ఆ మాట వినంగానే ఓహో మీ ఇద్దరం మాట్లాడుకున్న మాట ఈ మూడో వ్యక్తి తెలిసింది అంటే విదురుడు చెప్పింది వాడే, విదురుడి చేత పంపించబడిన వాడే అని నమ్మాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాడు, అంతకు ముందు చెప్పనటువంటి విషయం ఖనకుడు ఇక్కడ రహస్యం చెప్తున్నాడు. విదురుడు కూడా చెప్పనటువంటి విషయాన్ని ధర్మరాజుకి ఒక క్లూ ఇస్తున్నాడు. పాండవులని ఏ రోజు దగ్ధం చేద్దాం అనుకున్నాడు ఈ దుర్యోధనుడు అనే విషయాన్ని బయట పెడుతున్నాడు ఇక్కడ.
పాండవుల్ని ఏ రోజు దగ్ధం చేద్దాం అనుకున్నాడు? కృష్ణపక్షే చతుర్దశ్యాం రాత్రావస్యాం పురోచన భవనస్య తవ ద్వారీ ప్రదాస్యతి హుతాశనం. హుతాశనం అంటే అగ్ని. హుతాశనం ప్రదాస్యతి తవ ద్వారీ, నీ భవనం యొక్క ద్వారాలు ఎన్ని ద్వారాలు అయితే ఉన్నాయో అన్ని ద్వారాలకి కూడా ఇక బయటికి రాలేనటువంటి విధంగా అగ్ని ప్రజ్వలింపజేసి మిమ్మల్ని దగ్ధం చేసేటువంటి ఉపాయాన్ని ఆలోచించాడు దుర్యోధనుడు. ఎప్పుడయ్యా అంటే కృష్ణపక్షే చతుర్దశ్యాం, అమావాస్య ముందు రోజు, చీకటిగా ఉండాలి, ఎవరు కనిపించకూడదు, పెద్దగా తప్పించుకోవడానికి వీలు లేకుండా ఉండాలి. కృష్ణపక్షే చతుర్దశ్యాం రాత్రౌ అస్యాం పురోచన. అంతేకాకుండా మాత్రాసహ ప్రదగ్ధవ్యాహ పాండవా పురుషర్షభ అన్నాడు. తల్లితో పాటుగా, కుంతీతో పాటుగా, మాత్రాసహ అంటే తల్లితో పాటుగా, కుంతీదేవితో పాటుగా ప్రదగ్ధవ్యాహ పాండవా, పురుష ఋషభులైనటువంటి ఆ పురుష పుంగవులైనటువంటి ఆ పాండవుల ఐదుగురు తల్లితో పాటుగా సజీవ దహనమైపోవాలి. ఇది వ్యవసితం తస్య ధార్తరాష్ట్రస్య దుర్మతే, దుర్మతి అయినటువంటి దుర్యోధనుని యొక్క వ్యవసితం ఇది. ఇది ఆ దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుని యొక్క ఆలోచన, ప్రణాళిక మొత్తం. రాబోయేటువంటి కృష్ణపక్షం అవ్వచ్చు, లేకపోతే వీలు చూసుకుని ఒక అమావాస్య ముందు రోజు సమయం చూసుకుని వీడిని దగ్ధం చేయాలి. కృష్ణపక్షే చతుర్దశ్యాం అనేటువంటిది డేట్ కూడా ఫిక్స్ చేసిన డేట్ కూడా చెప్పాడు. ఇది ఖనకుడి యొక్క ఇన్ఫర్మేషన్. కాబట్టి రెండు ముఖ్యమైనటువంటి వార్తలు చెప్పాడు. ఒకటి ఏంటంటే మ్లేచ్ఛ భాషలో మీరు మాట్లాడుకున్న దానికి నువ్వు సరే అన్నావు అనే ఒక క్లూ ఇచ్చాడు. రెండోది ఏమన్నా ఎప్పుడు సంహరిద్దాం అనుకుంటున్నారు అనేటువంటి విషయం ఇచ్చాడు. కాబట్టి దానికి తగ్గట్టుగా అది నెల రోజుల, 4 నెలల, 10 నెలల అనేటువంటి చూసుకుని దానికి తగ్గట్టుగా సొరంగ మార్గాన్ని త్వరగా ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఉవాచతం సత్యధృతిం కుంతీపుత్రో యుధిష్ఠిరః, వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తూ ఈ చెప్పినటువంటి ఖనకుడి యొక్క మాటలకి ధర్మరాజు ఏ విధంగా సమాధానం చెప్తున్నాడు ఇస్తున్నాడు. ఉవాచతం సత్యధృతి, సత్యము మీదే బుద్ధి కలిగినటువంటి వాడు కుంతీ పుత్రుడైనటువంటి యుధిష్ఠిరుడు ఉవాచ తం, తం ఉవాచ, ఆ ఖనకుడితో అంటున్నాడు. అభిజానామి సౌమ్య త్వాం సుహృదం విదురస్య వై, నిన్ను తప్పకుండా విదురుడితో సమానంగా నేను భావించుకుంటున్నానయ్యా. అభిజానామి సౌమ్య, ఓ సౌమ్య, సౌమ్యుడా, సౌమ్యాత్ముడా, త్వాం విదురం అభిజానామి, నిన్ను విదురుడుగానే భావిస్తున్నాను. విదురుడు వేరు నువ్వు వేరు కాదు, నువ్వే విదురుడుగా నేను భావిస్తున్నాను. అది దూరం నుంచి వచ్చి ప్రాణం మీదకి వచ్చినటువంటి ఒక సంకటంలోంచి బయటపడేయటానికి, రక్షించడానికి వచ్చినటువంటి వాళ్ళతో మాట్లాడవలసిన తీరు ఈ విధంగా ఉండాలి. ఓ సౌమ్య, నిన్ను విదురుడిగానే భావిస్తున్నాను, ఎందుకంటే మమ్మల్ని అక్కడ రక్షించేటువంటి వాడు విదురుడు, ఇక్కడ రక్షించేవాడు నువ్వే, విదురుడు లాంటి వాడి.
శుచిమాప్తం ప్రియం చైవ సదాచ దృఢభక్తికం. శుచిం ఆప్తం ప్రియం చైవ, మాకు ప్రియమైనటువంటి వాడివి, ఆప్తుడైనటువంటి వాడివి. సదాచ దృఢభక్తికం, దృఢభక్తికం దృఢమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడివి, దేశభక్తి కలిగిన వాడివి, రాజభక్తి కలిగినటువంటి వాడివి నువ్వు. కాబట్టి న విద్యతే కవే కించిత్ అవిజ్ఞాతం ప్రయోజనం. కాబట్టి నీకు తెలియనటువంటి విషయం లేదు. కవి అనే పదానికి అర్థం ఏంటంటే సర్వము తెలిసినటువంటి వాడు కవి, సర్వజ్ఞుడు అనేటువంటి వాడు. కాబట్టి న విద్యతే కించిత్ కవేహే, కవికి తెలియనటువంటిదంటూ న విద్యతే ఏది ఉండదు. ఇక్కడ మనకి కిందనే కొన్ని కొన్నిటికి భావాలు ఇస్తాడు. సర్వజ్ఞస్య క్రాంతదర్శినో వా కవి. సర్వజ్ఞ క్రాంతదర్శన, అన్నీ తెలిసినటువంటి వాడు, క్రాంతదర్శనుడైనటువంటి వాడు, అట్లాంటి వాడు. యథావయం. అలాగే ఇక్కడ కూడా అట్లాంటి నువ్వు సర్వజ్ఞుడైనటువంటి వాడివి, నీకు తెలియనిదంటూ ఏదీ లేదు, నువ్వు విదురుడితో సమానమైనటువంటి వాడివి. యథా తస్య తథా నస్త్వం నిర్విశేషా వయం త్వయి. యథా తస్య తథా నహ త్వం. అతను విదురుడు మాకు ఎట్లాగో నీవు కూడా మాకు అటువంటి వాడివే. యథా తస్య, విదురునికి మేము ఎట్లాగో మాకు విదురుడు ఎట్లాగో, తథా నహ, నహ అంటే మాకు కూడా త్వం తథా అటువంటి వాడివే నువ్వు. నిర్విశేష వయం త్వయి. విశేషము అంటే భిన్నము, నిర్విశేషము అంటే there is no difference between Vidura and Kanaka. నీకు కనకుడికి, నీకు విదురుడికి ఎటువంటి నిర్విశేషము లేదు, ఎటువంటి భేదము లేదు. మేము అలా చూడట్లా, మిమ్మల్ని ఇద్దరిని సమానంగా చూస్తున్నాం. భవతశ్చ యథా తస్య పాలయాస్మాన్ యథా కవిః. భవతశ్చ యథా తస్య, యథా తస్య ఆయన విదురుడు మమ్మల్ని ఎలా పాలించాడో, ఎలా రక్షించ, పాలనము అంటే రక్షించడం. భవతశ్చ యథా తస్య, ఆయన ఎలా పరిపాలించాడో, ఆయన ఎలా రక్షించాడో, అస్మాన్ మమ్మల్ని ఎలా రక్షించాడో, తథా కవి, అలా నువ్వు కూడా సర్వజ్ఞుడైనటువంటి నువ్వు కూడా మమ్మల్ని రక్షిస్తున్నావు. ఇక్కడ ఆయన అక్కడ రక్షిస్తున్నాడు, నువ్వు ఇక్కడ రక్షిస్తున్నావు. కాబట్టి మీ ఇద్దరిలో ఎటువంటి తేడా లేదు. ఇదం శరణమాగ్నేయం మదర్థమితి మే మతిః. శరణం అనే పదం కొత్త పదం. శరణమయ్యప్ప శరణు శరణు అనేటువంటి శరణు కాదు ఇక్కడ. శరణం అంటే నివాసము అని అర్థం. ఆగ్నేయం శరణం ఇదం అన్నాడు అక్కడ. ఇది అగ్నిగృహమయ్యా, అగ్ని నివాస గృహమయ్యా అని చెప్పి చెప్తున్నాడు. శరణం అనేది కొత్త పదం సంస్కృతానికి. శరణము అంటే నివాసము. ఇదం శరణమాగ్నేయం మదర్థమితి మే మతి. దేనికోసం కట్టాడు ఈ అగ్నిగృహం? మదర్థం, నన్ను సంహరించడం కోసం దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు పురోచనుడి చేత కట్టించినటువంటి అగ్నిగృహం ఇది. పురోచనేన విహితం ధార్తరాష్ట్రస్య శాసనాత్. ధార్తరాష్ట్రస్య శాసన, దుర్యోధనుడి యొక్క ఆజ్ఞతో పురోచనుడు విహితం నిర్మించినటువంటి, పకడ్బందీగా నిర్మించినటువంటి అగ్నిగృహం ఇది, అగ్ని శరణం ఇది.
స పాపకోశ వాంశ్చైవ స సహాయశ్చ దుర్మతి అస్మానపి చ పాపాత్మా నిత్యకాలం ప్రభాదతే. స పాపః కోశవాంశ్చైవ, ఆ పాపాత్ముడైనటువంటి దుర్యోధనుడు పాపః అని పెట్టాడంటే, ధర్మరాజు పాపాత్ముడు అని చెప్పాడంటే అక్కడ ఎవరయ్యా అంటే దుర్యోధనుడు. స పాపః, ఆ పాపాత్ముడైన దుర్యోధనుడు కోశవాంశ్చైవ, కోశము అంటే నిధి, ధనాగారం, విపరీతమైనటువంటి ధనబలం కలిగినటువంటి వాడు. స సహాయశ్చ దుర్మతి, సహాయము స సహాయము, అనేక మందితో సహాయం కలిగినటువంటి వాడు. అంటే అండబలం ఉంది, ధర్మబలం ఇది, ధనబలం ఉంది, అండబలం ఉంది, రెండు బలాలు కలిగినటువంటి వాడు ఎవరంటే ఆ దుర్మతి అయినటువంటి దుర్యోధనుడు. స సహాయశ్చ దుర్మతి, అటు పక్కన భీష్మాదులు మొదలైనటువంటి పెద్దవాళ్ళందరూ వాడి పక్షంలో ఉన్నారు. కోశమంతా వాడి పక్షం ఉంది, ధనాగారం అంతా వాడి పక్షం ఉంది, రాజ్యం సగం వాడి చేతిలోనే ఉంది మొత్తం అంతా. కాబట్టి అస్మానపి చ పాపాత్మ నిత్యకాలం ప్రభాదతే, ప్రభాదతే, వాడు బాధిస్తూనే ఉంటాడు. మేము జీవించి ఉన్నంతకాలం వాడు వెంటబడుతూనే ఉంటాడు, బాధిస్తూనే ఉంటాడు. అది వాడి స్వభావం. స భవాన్ భోక్షయత్వస్మాన్ యత్నేనాస్మాద్ హుతాశనాత్. స భవాన్ భోక్షయిత్వా అస్మాన్ యత్నేన అస్మాత్ హుతాశనాత్. హుతాశనము అనే పదానికి అర్థం ఏంటంటే అగ్ని. ఈ లక్క ఇంటిలో మమ్మల్ని దగ్ధం చేద్దాం. అస్మాన్ హుతాశనాత్, మమ్మల్ని ఈ అగ్నిగృహములో అంతం చేయటానికి ఆ పాపాత్ముడు నిర్ణయించుకున్నాడు. అస్మాస్విహ హి దగ్ధేషు సకామః స్యాత్ సుయోధనః. సుయోధనుడి యొక్క కామం ఏంటంటే, ఆ సుయోధనుడు, ఆ దుర్యోధనుడి యొక్క కామం సకామః, పూర్తిగా మమ్మల్ని ఈ అగ్నిగృహంలో దగ్ధం చేసేటువంటి కార్యాన్ని నెరవేర్చుదామని చెప్పి వాడి యొక్క పూర్తి కోరిక. కాబట్టి సమృద్ధమాయుధాగారం ఇదం తస్య దురాత్మనః. సమృద్ధం ఆయుధాగారం, ఈ ఇల్లు ఎట్లా ఉంది అంటే దుర్యోధనుడి యొక్క ఆయుధాగారంలా ఉంది. తస్య దురాత్మనః ఆయుధాగారం ఇదం తస్య దుర్యోధన, ఆ దుర్యోధనుడి యొక్క ఆయుధ ఆగారం. ఆయుధములు అంటే ఏమిటి? శత్రువుల్ని సంహరించేవి, వెపన్స్. ఆ శత్రువుల్ని సంహరించడానికి ఏవైతే పెడతామో అటువంటి ఆయుధాలతో నిక్షిప్తమైనటువంటి, ఏమిటి ఆయుధాలంటే ఈ గృహ నిర్మాణానికి వాడినటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాడి ఆయుధాలు, అగ్నికి సంబంధించినటువంటి ఇంధనాలు అవన్నీ. అటువంటి ఆయుధాగారంతో సమృద్ధమైనటువంటి ఇల్లు కట్టబడినటువంటి ఇల్లు ఎలా కట్టాడు, ఎక్కడి నుంచి ఎంతవరకు ఉన్నాయంటే వప్రాంతం నిష్ప్రతీకారం ఆశ్రిత్యేదం కృతం మహత్. వప్రాంతము అంటే చెప్పాలంటే మనకి బేస్మెంట్, ఇంటికి నిర్మాణానికి వాడేటువంటి బేస్మెంట్ పునాదులు ఏవైతే ఉంటాయో దాన్ని వప్రాంతం అంటారు.
పునాదుల దగ్గర నుంచి ప్రాకారం వరకు, పైన ఉండేటువంటి ప్రాకారాల వరకు కూడా మొత్తం అంతా కూడా వీడి యొక్క ఆయుధాగారంతో నిండిపోయింది ఇల్లు. ఏమిటి ఆయుధాగారం అంటే అగ్నితో సులభంగా దగ్ధమయ్యేటువంటి ఈ పరికరాలన్నీ వాడాడు. దాన్ని గడ్డి, జనము, లక్క మొదలైన కొవ్వు పదార్థాలు మొదలైనటువంటివన్నీ వాడి మొత్తం ఇంటినంతా పునాదుల దగ్గర నుంచి ప్రాకారం వరకు నిష్ప్రతీకారం ఆశ్రితేద్యం కృతం మహత్, అట్లాంటి ఒక మహా ఇంటిని నిర్మించాడు వీడు. ఇదం తదుభయం నూనం తస్య కర్మ చికీర్షితం ప్రాగేవ విదురో వేద తేనాస్మాన్ అన్వబోధయత్. ఇదం తద్ అశుభం నూనం, ఇది ఎట్లాంటి గృహం? ఇది అశుభం నూనం. నూనం అంటే తప్పకుండా ఇది అశుభకరమైనటువంటి కర్మ, వాడు కోరుకునేటువంటి అశుభమైనటువంటి కర్మ ఇది. కానీ ఈ అశుభమైనటువంటి దుర్బుద్ధి యొక్క ఈ ప్రణాళికని ప్రాగేవ అంటే ప్రణాళిక రచించినటువంటి పూర్వమే విదురో వేద, ధర్మాత్ముడైనటువంటి విదురుడు తెలుసుకోగలిగాడు. దాంతో తేన అస్మాన్ అన్వబోధయత్, మమ్మల్ని అన్వబోధయత్ కాస్త జాగ్రత్త పడమని సూచించాడు విదురుడు వస్తూ ఉంటే. దాంతో మేము జాగ్రత్త పడ్డాము. ఇదిగో ఇప్పుడు నువ్వు కూడా వచ్చావు, మాకు ఇంకాస్త ధైర్యంగా ఉందయ్యా కనుక. సేయమాపదను ప్రాప్తాః క్షత్తాయాం దృష్టవాన్ పురా పురోచనస్యా విదితానస్మాన్ స్వం ప్రతిమోచయ. ఓ పురోచన, పురోచన అస్యా పురోచనస్యా విదితాన్ అస్మాన్ త్వం, మమ్మల్ని ఈ ప్రమాదం నుండి త్వం ప్రతిమోచయ, మమ్మల్ని బయటపడేసి మమ్మల్ని రక్షించేటువంటి బాధ్యతను ఇదేనయ్యా అని చెప్పి ఆ బాధ్యతని ఖనకుడికి అప్పచెప్తున్నాడు. ఇక్కడ పురోచనుడి యొక్క ప్రమాదభరితమైనటువంటి అగ్నిగృహం నుండి ఓ కనక నువ్వే బయటపడేయాలి. ప్రతిమోచయ, మమ్మల్ని విమోచన కలిగించు. ఇది ఆపదంతో నిండినటువంటి గృహం, దీని నుండి నువ్వే బయటపడాలని చెప్పి ధర్మరాజు వినయంగా విదురుడితో మాట్లాడుతున్నట్టుగా ఖనకుడితో మాట్లాడాడు. విదురుడి యొక్క మంత్రి, విదురుడి యొక్క ఆప్తుడైనటువంటి ఖనకుడితో. వెంటనే ఖనకుడు అన్నాడు, స తథేతి ప్రతిశ్రుత్య ఖనకో యత్నమాస్థితః. తథేతి అన్నాడు, తథా ఇది తథాస్తు, అలాగే మహారాజా అని ప్రతిశ్రుత్య ఆజ్ఞాపించి, అది ఆజ్ఞాపించడం కాదు ప్రతిజ్ఞ చేయడం, ప్రతిశ్రుత్య అంటే సరే అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఖనకుడు యత్నమాస్థిత, యత్నము అంటే ప్రయత్నము, ఇక తన యొక్క పనిలో నిమగ్నుడైపోయాడు. తన పని ఏదైతే చేయాలో ఆ పని చేయటంలో నిమగ్నుడైపోయాడు. ఏమేం పరికరాలు కావాలో ఆ పరికరాలు తీసుకున్నాడు. పరిఖాం ఉత్కిరన్నామ చకారచ మహాబిలం. పరిఖం అంటే తవ్వేటువంటి పదార్థం, ఈ పలుగులు పారలు మొదలైనటువంటి ఏవైతే భూమిని తవ్వేటువంటి ఆయుధాలు పనిముట్లు ఉంటాయో అవి తీసుకుని ఇక చకార మహాబిలం, బిలము అంటే సొరంగ మార్గం, మహాబిలం చకార, పాండవులు సులభంగా ఈ మార్గం నుండి తప్పించుకోవడానికి వీలైనటువంటి ఒక సొరంగ మార్గాన్ని చేద్దామని ప్రయత్నం ప్రారంభించాడు.
చక్రే చ వేష్మనస్తస్య మధ్యేనాతి మహద్బిలం కపాటయుక్తమజ్ఞాతం సమం భూమ్యాశ్చ భారత. చక్రే చ వేష్మనః, వేష్మము అంటే నివాసము, పాండవులు ఉన్నటువంటి నివాస భవనంలో మధ్యలోనే ఆ భవనం మధ్యలో నాతి మహద్బిలం, నా ప్లస్ అతి మహద్బిలం, మహద్బిలం అంటే పెద్ద సొరంగం, నా అతి మహద్బలం అంటే మరీ పెద్దది కాకుండా పాండవులు, మరీ చిన్నది కాకుండా పాండవులు వెళ్ళటానికి ఏదైతే ఎంతవరకు అయితే కావాలో అటువంటి సొరంగాన్ని తయారు చేశాడు. నా అతి మహద్బిలం కపాటయుక్తమజ్ఞాతం. మరి ఈ సొరంగం అజ్ఞాతంగా ఉండాలి, జ్ఞాతం కాదు, అజ్ఞాతంగా ఉండాలి, ఎవరు గుర్తించలేనటువంటి విధంగా ఉండటం కోసం ఏం చెప్పాడు, ఏం చేశాడంటే కపాటం. కపాటయుక్తం అంటే ఒక మూత, అంటే దాన్ని వెంటనే అవసరమైన సమయంలో తెరుచుకుని మళ్ళీ అవసరం లేని సమయంలో మూసివేయడానికి ఒక కపాటాన్ని ఏర్పాటు చేశాడు, ఒక మూతని, ప్రవేశ ద్వారం ఉంటుందాన్ని. కపాటయుక్తం అజ్ఞాతం, ఎవ్వరికి తెలుసుకోలేనటువంటి ఒక కపాటాన్ని ఏర్పాటు చేశాడు. చూస్తే ఎవరు గుర్తుపట్టలేరు అట్లాంటి కపాటాన్ని ఏర్పాటు చేసి, దేంతో అంటే సమం భూమ్యాంశ్చ భారత, భూమికి సమాంతరంగా ఉన్నటువంటి ఒక సొరంగము, దానికి ఒక కపాటము అంతా సిద్ధం చేశాడు ఖనకుడు కాస్త అతి త్వరలోనే. పురోచన భయాదేవా వ్యదధాత్ సంవృతం ముఖం. వ్యదధాత్ సంవృతం ముఖం, పురోచనుడి వలన భయంతో కాస్త ఈ ఖనకుడు కొత్తవాడు కదా, కొత్తవాడు రోజు రోజు ఇంటికి వెళ్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటారేమో, పురోచనుడికి సందేహం ఎక్కడ కలుగుతుందని చెప్పి ముఖం చాటు వేసి కాస్త కొత్తవాడిలాగా ప్రవేశించి ఏదో ఇంట్లో పని మీద వెళ్తున్నట్టుగా, రోజు కాస్త ఇంట్లో వాళ్ళకి సహాయం చేసి పని చేసి పెట్టడానికి వెళ్తున్నట్టుగా వెళ్తూ ఉండేవాట. సతస్యతు గృహద్వారి వసత్య శుభతి సదా. ఈ పురోచనుడు ఏమన్నా గృహద్వారంలోనే వాడికి వేరే ఇల్లు ఉంది. ఈ లక్క ఇంటికి ప్రవేశం దగ్గరే వాడికి పురోచనుడి యొక్క ఇల్లు కూడా ఒకటి ఉంది. అది కాకుండా గృహద్వారంలోనే ఈ ఖనకుడు కూడా ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఏదో పనివాడిలాగా పెట్టుకుని అవసరమైనప్పుడు లోపలికి వెళ్ళి రావడం చేస్తూ ఉంటూ ఉన్నాడు. అలాగే తత్ర తే సాయుధా సర్వే వసంతి స్మ క్షపాం నృప దివాచరంతి మృగయాం పాండవేయా వనాద్వనం. రాత్రిపూట అందరూ వీళ్ళందరూ కూడా, క్షప అంటే రాత్రి, నిషి అన్న క్షప అన్న రాత్రి. రాత్రిపూట పాండవులు ఎలా ఉండేవారట అంటే సాయుధాహ సర్వే వసంతి స్మ, ఆయుధాలు పట్టుకుని నిద్ర లేకుండా నిద్రని త్యజించి జాగ్రత్తగా కూర్చునేవారట పాండవులు. ఎన్ని రాత్రులు అలా నిద్రపోకుండా ఉన్నారు, ఒక్కొక్కళ్ళు డ్యూటీలు వేసుకుంటూ ఆయుధాలు పట్టుకుని రక్షించుకుంటూ వాళ్ళకు వాళ్ళు రక్షించుకుంటూ ఉన్నారు ఈ లక్క ఇంట్లో. అంత జాగ్రత్తగా ఉన్నారు, అంత కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మరి పగటిపూట ఏం చేశారయ్యా అంటే దివాచరంతి మృగయాం పాండవేయావనాద్వనం.
నేను పాఠంలో కూడా మనం చెప్పుకున్నాం ఇది. వేటాడేటువంటి మిషతో, వంకతో పాండవులు వాళ్ళు వెళ్ళవటానికి అనువైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నారు. వనాద్వనం, ఒక వనం నుండి ఇంకో వనానికి, ఈ ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి ఎటు వెళ్ళాలి, మనం ఎక్కడికి చేరుకోవాలి అనేటువంటి రోడ్ మ్యాప్ అంతా పగటిపూట వాళ్ళు చక్కగా ప్రణాళిక చేసుకున్నారు. దివా చరంతి మృగయా, మృగయాం అంటే వేట ఆడటం, వేట కోసం అనేటువంటి మిషతో జంతువుల్ని వేటాడేటువంటి వంకతో చరంతి సంచరిస్తున్నారు పాండవులు. రాత్రిపూట ఏమన్నా ఆయుధాలు పట్టుకుని కాపలా, పగలేమన్నా వేటాడటం అనేటువంటి వంకతో బయటికి వెళ్తారు. ఈ విధంగా విశ్వస్త వంచయంత పురోచనం, చివరికి ఈ విధంగా విశ్వసించకుండానే బాగా నమ్ముతున్నట్టుగా వంచించారు పురోచనుని, నమ్మించారు పురోచనుని. పురోచనం వంచయత, పురోచనుని వంచిస్తూ మోసం చేస్తూ కపటంతో, వాడే కపట వెధవ, మోసగాళ్ళకి అట్లాగే ఉండాలి. విశ్వస్తవత్ అన్నారు. విశ్వస్తవత్ అంటే పురోచనుని నమ్మినట్టుగా విశ్వస్త, అవిశ్వస్త, వాడిని నమ్మకుండా నమ్మినట్టుగా పైకి నటిస్తూ, కష్టపడుతూ సుఖపడుతున్నట్టుగా పైకి నటిస్తూ పురోచనుని నమ్మించారు బాబు. అతుష్టా తుష్టవత్రాజన్, అతుష్టాహ తుష్టవత్ అన్నాడు ఇక్కడ. తుష్టము అంటే సంతోషము, ఆనందం, హ్యాపీగా ఉంటుంది. అతుష్టాత్ అనేక దుఃఖాలకి బాధలకి ఓడ్చుకుంటూ కూడా తుష్టవత్రాజన్ సంతోషపడుతున్నట్టుగా హాయిగా ఉన్నాం ఇక్కడ, మాకు ఎటువంటి కష్టము లేదు ఈ ఇంట్లో అనుకుంటున్నట్టుగా పురోచనుని నమ్మిస్తున్నారు వాళ్ళు. నమ్మకుండా నమ్మినట్టుగాను ఉండటం, కష్టపడుతూ కూడా సుఖపడుతున్నట్టుగా నమ్మించడం. ఎంత నటన కావాలి, ఎంత కష్టపడాలి పాండవులు. అతుష్టా తుష్టవద్రాజన్ ఊషు పరమ విస్మితాః. చివరికి ఎట్లాంటి పదం వాడారు చూడండి ఇక్కడ వ్యాసులు వారు, పరమ విస్మితాః ఊషు అన్నారు. ఎలా జీవించారంటే చూసే వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విధంగా జీవించారట. పరమ విస్మితాః, విస్మయం అంటే ఆశ్చర్యం, పరమ విస్మయ అంటే అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విధంగా జీవించారు. అంటే అబ్బో చాలా సుఖంగా ఉన్నారే అన్నట్టుగా చూసే వాళ్ళకుంటే, కానీ లోపల ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో బాధపడుతున్నారు, రాత్రిళ్ళు పగలు రాత్రులు కష్టపడుతున్నారు. ఆ విధంగా నచైనానన్వబుధ్యంత నరా నగరవాసినః. అన్వబుధ్యంత నా అన్వబుధ్యంత అంటే ఈ పాండవుల యొక్క చర్యలని నగరవాసినః న అన్వబుధ్యంత, పౌరులెవ్వరూ కూడా తెలుసుకోలేకపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, లోపల సొరంగం, ఇవన్నీ విషయాలు ఎవరికి తెలిసేవి కాదు. ఒకే ఒక్కడున్నాడు తెలిసిన వాడు ఎవరయ్యా అంటే అన్యత్ర విదురామాత్య తస్మాత్ ఖనక సత్తమాత్. ఖనకుడనే సత్పురుషుడికి తప్ప ఇంకొకటి ఎవరికి తెలియదు ఈ విషయాలు. పాండవులు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ కదలికలు ఏమిటి ఎవరికి తెలియదు. అన్యత్ర ఇక్కడ చెప్పాడు విదుర అమాత్య అనే పదం వాడాడు ఇక్కడ. అమాత్యుడు అంటే మంత్రి, విదురుని యొక్క మంత్రి తప్ప, విదురుని యొక్క మంత్రి అయినటువంటి ఖనకుడికి తప్ప ఇంకెవరికీ తెలియదు అని చెప్పి చివరి పాదంలో ఈ ఖనకుడు మంత్రిగా ఉంటూ, విదురుడే మంత్రి, ఆ విదురుని దగ్గర ఇంకొక మంత్రిగా ఉంటూ, సహాయకుడిగా ఉంటూ, స్నేహితుడిగా ఉంటూ, దేంట్లో నిపుణుడు అంటే ఇదిగో ఈ విద్యలలో నిపుణుడైనటువంటి వాడు. అట్లాంటి వాణ్ణి ఆప్తుణ్ణి పంపించారు పాండవుల దగ్గరికి విదురుడు. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి జతుగృహ పర్వణి ఊనషష్ట్యధిక శతతమోధ్యాయ సమాప్త. 159వ అధ్యాయం సమాప్తమైంది. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీరామ్.